నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను ఇవ్వాలి. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు.
మున్సిపల్ కార్మికులందరినీ చేయాలి. మున్సిపల్ కార్మికులు కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. 2 సంవత్సరాలకు పెంచాలి. రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు. సిగ్గు, సిగ్గు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం. సిగ్గు, సిగ్గు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పట్టించుకోకపోవడం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. అమలు చేయాలి సంక్షేమం.
రోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రోడ్ల బాట పన్నారు, ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయినా కూడా 20 రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం అసలు ఏదో దున్నపోతు మీద వాన కురిసిన చందంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు ఈ పైన ధర్నా చేస్తూ ఉంటే, రోడ్లపైకి వస్తూ ఉంటే పట్టించుకోకుండా ఈరోజు ఏదో మహానాడుతో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు, లేకపోతే యోగా కార్యక్రమాలతో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. సంతోషమే, కానీ మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచాలి. జీవో నెంబర్ 36 ప్రకారం ఇప్పుడు ఇచ్చింది కాదు. గత 6 సంవత్సరాల నుంచి జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలని గత ప్రభుత్వాన్ని కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. కానీ పెడచెవిన పెడుతూ ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పట్టించుకోకుండా కాలయాపన, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అదే పనిగా మేము పవన్ కళ్యాణ్ గారు కడపకు వచ్చినప్పుడు కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సార్, మాకు వేతనాలు సరిపోవట్లేదు, 13,000 జీతంతో మేము బతకలేకున్నాం, స్కూల్ ఫీజులు కానీ నిత్యావసర సరుకులు కానీ ఈరోజు ధరలు ఎట్లున్నాయి, ఆకాశాన్ని అంటుకున్నాయి. ఈరోజు 13,000 జీతంతో ఏమని పిల్లల్ని చదివించుకోవాలా, ఏమని మేము బతకాలా, కుటుంబాన్ని పోషించుకోవాలా? ఈరోజు మినిస్టర్లకైతేనేమి లేకపోతే ఎమ్మెల్యేలకైతేనేమి అలవెన్సులు కానీ లేకపోతే వేతనాలు కానీ పెంచుకోవాలంటే రాత్రికి రాత్రికి జీవోలు అమలు అయిపోతా ఉన్నాయి. మరి నిత్యం ప్రజలకు సేవలు చేసేటటువంటి మా పరిస్థితి ఏంది, మా కార్మికుల పరిస్థితి ఏంది? ఈరోజు 62 సంవత్సరాలు గవర్నమెంట్ ఉద్యోగస్తులు రిటైర్మెంట్ పెట్టారు. ఈరోజు అవుట్సోర్సింగ్ కార్మికులకేమో 60 సంవత్సరాలకు రిటైర్మెంట్ చేసి పంపిస్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళ కుటుంబాల్లో ఎవరు చూసేటటువంటి పరిస్థితి లేదు. కావున వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. అట్లాగే షరతులతో నిమిత్తం లేకుండా 62 సంవత్సరాలు వాళ్ళకు కూడా రిటైర్మెంట్ వయసు పెంచి వాళ్ళను కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రేపు కాలాన మెరుపు సమ్మెకు పోతే ఏదైనా జరగాలని జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలి తప్ప మేము కాదు. కాబట్టి ఈ సమ్మెను 2వ తారీఖు తర్వాత ఎప్పుడైనా మెరుపు సమ్మె లేకపోతాం. ఈ సమ్మెను నివారించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించాలి, యూనియన్ నాయకులతో చర్చలు జరపాలి. లేని పక్షంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మెరుపు సమ్మెలకు సిద్ధమవుతామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఇప్పటికే ధర్నాలు, నిరసనలు మొదలైనవి. కాబట్టి ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చకుండా నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి తక్షణమే ఈ ధర్నా కార్యక్రమాలను, సమ్మెను నివారించి ఇప్పటికైనా మేలుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచే విధంగా మీరు చర్చలు జరపాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
మీ పేరును?
నా పేరు మాడపూరి విజయభాస్కర్, మున్సిపల్ యూనియన్ సిఐటి అనుబంధం జిల్లా ప్రధాన కార్యదర్శి.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలని గత 20 రోజుల నుంచి మేము అనేక రూపాల్లో కలెక్టర్ ఆఫీస్ కాడ, కార్పొరేషన్ వద్ద అనేక రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రభుత్వము పట్టి పట్టినట్టుంది. దీనికి ప్రభుత్వమే బాధ్యత. రేపు నాడు జూలై 2వ తేదీ తర్వాత ఏ రోజైనా సమ్మెలోకి వెళ్తామని తెలియజేస్తున్నాము. కడప నగరం కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ప్రజలకు నిత్యము పనిచేసేది ఒక ఇంజనీరింగ్ కార్మికుడే. పారిశుద్ధ కార్మికులతో పాటు ఇంజనీరింగ్ కార్మికుడు. ప్రతి కార్మికుడు పని చేస్తేనే నీళ్లు తాగుతున్నారు, వాళ్ళు ముడ్లు కడుక్కుంటున్నారు, వాళ్ళు సంబంధించిన పనులన్నీ మొత్తం చేసుకుంటున్నారు. అదేవిధంగా దొంగతనాలు జరగకుండా ప్రతిరోజు వీధి లైట్లు వెలిగించి ప్రజలకు మేలు చేస్తున్నారు. కానీ ఇంజనీర్ కార్మికులు పట్టించుకోవడంలో ప్రభుత్వము వైఫల్యం చెందుతుంది. టౌన్ ప్లానింగ్ వారు ఉన్నారు, రోడ్డు గడ్డంగా ఉన్నా ఏ విషయాన్పైన ముందు వాళ్ళు పనిచేస్తారు. హార్టికల్చర్ వారు సుందరీకరణ చేస్తారు. మొత్తము ఇంజనీర్ సెక్షన్లో పనిచేస్తున్న అన్ని వింగ్స్ వారు పనిచేస్తున్నారు. కానీ ప్రభుత్వం మటుకు వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. జీవో నెంబర్ 36 ప్రకారం 21,000 24,000 గుణ పెంచకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోయి సమ్మెలు ఎదుగుతామని తెలియజేస్తున్నాము. ఏమైనా జరగడం జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందని, దీంట్లో యూనియన్లు కానీ కార్మికులు కానీ ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం.
మీ పేరు?
నా పేరు గోపి, జిల్లా కోశాధికారి.